నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు తెనాలి మండలం నందివెలుగు గ్రామం చూస్తున్నాం. తెనాలి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ నందివెలుగు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇది నందిసాగర్ ప్రాజెక్ట్. నందివెలుగుకు మహర్దశ అని చెప్పవచ్చు. ఎందుకంటే అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు నందివెలుగు మీదుగా వెళ్తుంది. అయ్యప్ప స్వామి సేవా సమితి నందివెలుగు సద్ది కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. స్వాములకి అయ్యప్ప స్వామివారి సేవా సమితి వారు సద్ది కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు ఈ నలభై రోజులు. నందివెలుగు గ్రామం మనం చూస్తున్నాం. Main road Amaravati outer ring road నందివెలుగుని కలుపుతూ వల్లభాపురం, నందివెలుగు, కాజ వైపుగా అవుటర్ రింగ్ రోడ్డు వెళ్తుందన్నమాట. ఈ దిశగా నందివెలుగుకి మహర్దశ అనే చెప్పవచ్చు. నందివెలుగు, తెనాలి, కంచర్లపాలెం ఈ సమీప ప్రాంతాల వారికి అవుటర్ రింగ్ రోడ్ రావడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే చెప్పవచ్చు. అవుటర్ రింగ్ రోడ్డు ఐదు జిల్లాల పరిధిలో ఉంటుంది. ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఏలూరు జిల్లా. ఈ ఐదు జిల్లాలను కలుపుకుంటూ అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు వెళ్తుందన్నమాట. అంటే దాదాపుగా ఎనభై ఐదు గ్రామాలను కలుపుతుందన్నమాట ఈ అవుటర్ రింగ్ రోడ్డు. గుంటూరు దగ్గర గుంటూరు కొత్తూరు ఎన్హెచ్ పదహారుకి కనెక్టివిటీగా ఉంటుంది. అదేవిధంగా నారాకోడూరు, పెరకలపూడి కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. తెనాలికి లింకు కలుస్తుంది అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు. తెనాలి సమీప ప్రాంతాల్లో గ్రామాలన్నింటినీ కలిపే విధంగా అవుటర్ రింగ్ రోడ్డు అభివృద్ధి చేస్తారు. మనం నందివెలుగు మెయిన్ రోడ్డు చూస్తున్నాం చూడండి. Nandivelugu State Bank main road చూస్తున్నాం. నందివెలుగు వంతెన అనమాట ఇది. స్టేట్ బ్యాంక్ ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం డ గుంటూరు వైపుకి వెళ్ళిపోవచ్చు. ఎడం వైపు వెళ్తే కంచర్లపాలెం తెనాలి వైపుకి వెళ్ళచ్చు. కుడి వైపు వెళ్తే దుగ్గిరాల, మంగళగిరి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా గుంటూరు లైన్ అనమాట ఇది. Nandivelugu Guntur check post centre Nandivelugu మనం చూస్తున్నాం. ఎడం వైపుకే వెళ్తే తెనాలి వెళ్ళిపోవచ్చు. అంటే ఈ ప్రక్కనే కంచర్లపాలెం దాటాక ఆటోనగరు, తెనాలి వెళ్ళిపోవచ్చు. ఈ తెనాలి రాష్ట్ర రహదారిని కూడా విస్తరణ చేస్తున్నారు. త్వరలో ఈ పనులు కూడా ప్రారంభిస్తారు. ఎందుకంటే తెనాలి విజయవాడ రోడ్డు చాలా చిన్నగా కనిపిస్తుంది. అంటే మనం నందివెలుగు నుంచి కంచర్లపాలెం మీదుగా తెనాలి వైపుగా వెళ్తున్నాం అనమాట. ఈ రోడ్డు చాలా చిన్నగా కనిపిస్తుంది. గతంలో చాలా ప్రమాదాలు జరిగాయి. భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా విస్తరణ చేస్తున్నారు. అటువైపుగా ఈ చెట్లనన్నీ తొలగిస్తారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. ఈ దిశగా తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ రోడ్డు విస్తరణ పనుల మీద దృష్టి సారించారని చెప్పాలి. త్వరితగతిన పనులు ప్రారంభించాలని ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. ఈ పనులు ప్రారంభించినట్లయితే ఈ మనం చూస్తున్న కుడివైపుగా ఈ చెట్లన్నింటినీ తొలగిస్తారు. ఎందుకంటే ఎడమవైపు కాలువ ఉంది కాబట్టి ఈ చెట్లను ఇటువైపుగా తొలగిస్తారు. మట్టి నమూనాలు పరీక్షలు కూడా గతంలో జరిగాయి. హద్దులు కూడా రెడీ చేసుకున్నారు. ఈ విధంగా ఈ నందివెలుగు, కంచర్లపాలెం, ఆటోనగర్, తెనాలి లైను అభివృద్ధి దిశగా విస్తరణ చేస్తారన్నమాట. అంటే తెనాలి విజయవాడ రహదారి విస్తరణ దిశగా మనం చూడొచ్చు. విస్తరణ చేసినట్లయితే ఈ విధంగా ఇరుకిరుకు కాకుండా సాఫీగా ప్రయాణాలు జరుగుతాయి అన్నమాట. చూడండి ఎంత రద్దీగా కనిపిస్తుందో. చాలా చిన్న రోడ్డు, రెండు లైన్ల రోడ్డు అనమాట. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా విస్తరణ చేయాలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద దృష్టి సారించారు. ఈ దిశగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు కూడా వెంటనే స్పందించి దీనిపైన దీనికి సంబంధించిన విధి విధానాలని రూపకల్పన చేయాలని అధికారులను ఆదేశం చేశారన్నమాట. ఈ దిశగా ఒకవైపు నాదెండ్ల మనోహర్ గారు, మరొక వైపు మంగళగిరి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు, ఇద్దరు మంత్రుల సహకారంతో తెనాలి రోడ్డు విస్తరణ దిశగా ముందడుగు వేస్తుందని చెప్పాలి. ఈ విధంగా నందివెలుగుకి అమరావతి అవుటర్ రింగ్ రోడ్ రావటం, నందివెలుగు కాజా అవుటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తారన్నమాట. అంటే వల్లభాపురం, నందివెలుగు, కాజా అవుటర్ రింగ్ రోడ్డు వస్తుంది. అదేవిధంగా మనం చూస్తున్న ఈ తెనాలి రోడ్డు విస్తరణ చేసినట్లయితే నందివెలుగు, తెనాలి, కంచర్లపాలెం మహర్దశ అనే చెప్పాలి. అమరావతి వెలుపలున్న రోడ్లు అన్నీ కనెక్టివిటీ ఉండే విధంగా, అన్ని గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా ఐదు జిల్లాల పరిధిలో గ్రామాలన్నింటినీ కలుపుకుంటూ దాదాపుగా ఎనభై ఐదు గ్రామాలు కలుపుకుంటూ అవుటర్ రింగ్ రోడ్డు వెళ్తుందన్నమాట. ఈ ప్రాంతంలో అవుటర్ రింగ్ రోడ్డు వచ్చినట్లయితే కంచర్లపాలెం చూస్తున్నాం చూడండి. ఇదంతా కంచర్లపాలెం అన్నమాట. ఎడమవైపు వెళ్ళినట్లయితే మనం కంచర్లపాలెం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. కంచర్లపాలెం ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం తెనాలి ఆటోనగర్ వైపు వెళ్ళొచ్చు. ఆటోనగర్ దాటిన తర్వాత తెనాలి పట్టణంలోకి వెళ్ళిపోవచ్చు. చూడండి బస్సు, పల్లె వెలుగు బస్సు. రెండు బస్సులు వచ్చినట్లయితే చాలా ఇరుకిరుగ్గా కనిపిస్తుంది అన్నమాట రోడ్డు. గతంలో చాలా ప్రమాదాలు జరిగాయి. ఈ రోడ్డును కూడా ఇటీవల తాత్కాలిక మరమ్మతుల మీద అభివృద్ధి చేశారు. భవిష్యత్తులో రోడ్డు విస్తరణ చేసి ఈ రోడ్డుని మరింత సుందర నందనవనంగా ఏర్పాటు చేస్తారు. అటు ఇటు ఈ చెట్లను కూడా తొలగిస్తారు. ప్రత్యేకంగా చెట్లను కూడా నిర్మాణం చేపడతారు. ఎందుకంటే ఎడమవైపుగా కాలువ ఉంది కాబట్టి కుడివైపుగా తొలగిస్తారనమాట.
ఏదో సరే రోడ్డు విస్తరణ జరిగినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని, రవాణా సాఫీగా జరుగుతుందని ఇటువైపుగా వెళ్ళే వాహనదారులు, రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ అభివృద్ధి పనుల గురించి, రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఛానళ్ళు వస్తూ ఉంటాయి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నందివెలుగు దాటాం మనం. కంచర్లపాలెం మీదుగా ఆటోనగరు, తెనాలి వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి రోడ్డు విస్తరణ పనులు త్వరలో ప్రారంభిస్తారనమాట. తెనాలి రోడ్డు విస్తరణ పనులు త్వరలో ప్రారంభిస్తారు. ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేయడం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. ప్రగతి పదంలో ముందుకు దూసుకునేందుకు ఈ రోడ్లు ఎంతో ఆవశ్యకం అన్నమాట. ఏదైనా సరే నందివెలుగు, కంచర్లపాలెం, ఆటోనగరు, తెనాలి ఈ దుగ్గిరాల మండలంలో గ్రామాలన్నిటికీ, మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని గ్రామాలన్నిటికీ కూడా ఈ ప్రాంతం వైపు రావాలంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రోడ్డు విస్తరణ జరిగితేనే మరింత ప్రగతి బాట పయనించవచ్చు అనమాట. తెనాలి ఆటోనగర్ సమీపానికి వచ్చేసి అనమాట. ఇదంతా ఆటోనగర్ ఏరియా. తెనాలి ఆటోనగర్ నుంచి డైరెక్ట్గా వెళ్తే తెనాలి బస్టాండు, తెనాలి పట్టణంలోకి వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు ఇటువైపుగా రావడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతం వారు వ్యాఖ్యానం చేస్తున్నారు. నందివెలుగు నుంచి కాజ వైపుగా తెనాలి అవుటర్ రింగ్ రోడ్డు వెళ్తుందన్నమాట. ఐదు జిల్లాలు కలుపుకుంటూ అవుటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. నందివెలుగు శివారు.